మ్యాచ్‌లో మనం చాలా సందర్భాలలో కవ్వింపు చర్యలు, గొడవలు, ఇక శృతి మించిన వాదనలు, ఎంపైర్ల దాకా వెళ్ళడాలు, ఫైన్‌లు కట్టడాలు, పెనాల్టీలు వేయడాలు, బ్యాన్ చేయడాలు చూస్తుంటాం. కానీ ఒక ఊహించని సంఘటన ఈరోజు బంగ్లా అలాగే భారత జట్ల మధ్య జరుగుతున్న ఛాంపియన్స్ ట్రోఫీలోని భాగంగా జరిగింది. అయితే దీనిలో రోహిత్ శర్మ చేసిన పనికి ప్రతి ఒక్కరూ నువ్వు లెజెండ్‌వి, నువ్వు రాజువయ్యా, మహారాజువి అంటున్నారు. అసలు ఏం జరిగిందని చూసినట్టయితే దుబాయ్ వేదికగా బంగ్లాదేశ్‌తో జరుగుతుంది కదా! అయితే ఇక్కడ అభిమానుల మనసుని రోహిత్ శర్మ కొల్లగొట్టాడు. అయితే మొదట టాస్ ఓడి బ్యాటింగ్‌కు దిగిందనమాట బంగ్లా జట్టు. అయితే బౌలర్లు బాగానే రాణించారు కానీ ఫీల్డింగ్ తప్పిదాల కారణంగా రెండు వందల ఇరవై ఎనిమిది పరుగులు ఆహ్, అనేది బంగ్లాదేశ్ చేసింది. అయితే ఏమైందంటే ఇక్కడ బంగ్లాదేశ్ పది ఓవర్లకే ఐదు వికెట్లు కోల్పోయింది. ఈ క్రమంలో భారత జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ క్రీడా స్ఫూర్తిని చాటు చాటుకున్నాడు. క్రీజ్లో బ్యాటింగ్ చేస్తున్న ప్రత్యర్థి జట్టు బ్యాటర్ అయిన జక్కర్ అలీ షూ లేస్ ఊడిపోతే దగ్గరికి వెళ్ళి దాన్ని కట్టాడు. అయితే నిజానికి అక్కడ జాకర్ చాలా ఇబ్బంది పడుతున్నాడు. అవతల ఎండలో ఉన్న ఆటగాడిని పిలవలేక, తను కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్న సమయంలో రోహిత్ శర్మ షూ లేస్ కట్టిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇది చూసిన క్రికెట్ అభిమానులు హిట్ ప్యాన్ పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. రోహిత్ మంచి మనసు, నిజమైన లెజెండ్ అంటూ కొనియాడుతున్నారు. స్పోర్ట్స్మెన్షిప్ అంటే ఇదే కదా అంటూ రోహిత్ను మైదానంలో అందరూ కూడా హోరెత్తిచ్చేస్తున్నారు. గతంలో కూడా ఇలాగే చేశాడు. అయితే ఇకపోతే ఈ మ్యాచ్లో జాకిర్ అలీ హాఫ్ సెంచరీ బాదాడు. భారత బౌలర్ల ఆధిపత్యం ప్రస ప్రదర్శించేందుకు కొంతవరకు ప్రయత్నించాడు.